ఈ వెంచర్లో తాటికొండ అడ్డ రోడ్డు అది సెంటరు, అవన్నీ విల్లాసు. అక్కడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుంది మెయిన్ రోడ్డుకి, గుంటూరును అమరావతి రోడ్డుకి. అది తాటికొండ అడ్డ రోడ్డు సెంటర్ అది. ఇవన్నీ వెంచర్సే ఉన్నాయి కాబట్టి ఈ వెంచర్ కూడా బాగా దగ్గర ఊరెమ్మటగా ఉంటుంది. మీకు పదిహేను వేలు పద్నాలుగు వేలు ఆ రేంజ్లో వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. ఇది పొన్నెకల్లు తాటికొండ అడ్డ రోడ్డు మధ్యలో ఉంటుంది. పొన్నెకల్లు ఊరెమ్మటి వెంచరు. ఈ వెంచర్లో గజం పద్నాలుగు వేలు పదిహేను వేలకు అమ్ముతున్నారు. ఏమన్నా కావాలంటే మాకు ఫోన్ చేయండి. అడ్డ రోడ్డుకి కిలోమీటర్ ఉంటుంది తాటికొండ అడ్డ రోడ్డు. పొన్నెకల్లు ఊరికి దగ్గర. అక్కడ టెంపుల్ సిటీ ఉంది, ఆ టెంపుల్ సిటీకి కూడా దగ్గర. ఇది పొన్నెకల్లు ఊరు. ఏమైనా ప్లాట్లు కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. చుట్టూ ప్రహరీలు తీసి తారు రోడ్డు కూడా వేస్తారు. రాజధానికి నాలుగైదు కిలోమీటర్లు, గుంటూరుకైతే పది కిలోమీటర్లు. తాటికొండ అడ్డ రోడ్డు ఇవన్నీ దగ్గరగా ఉంటాయి. ఇవన్నీ మధ్యలో అన్నీ వెంచర్సే. అడ్డ రోడ్డు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దాకా అన్నీ వెంచర్లే ఉంటాయి ఈ రోడ్డు బారికి. రాజధాని అమరావతికి కూడా దగ్గర.